శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ శుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు సూర్య ఉదయం శనివారం దినం. ఈ చక్కటి శనివారం సంతోషకరంగా ఉంటుంది. ఆత్మీయులతో బంధువులతో సంతోషంగా ఉంటుంది. శుభవార్తని వింటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా విజయం వైపు ప్రయాణం చేస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు వస్తుంది. అలాగే డబ్బులు రా రావలసిన వారు డబ్బులు రావడం వల్ల సంతోషం కూడా ఏర్పడుతుంది. ఈ సంతోషకాలమైన ఈరోజు మనకు ప్రత్యేకంగా చంద్రుడు యొక్క బలం తగ్గుతూ వస్తూ ఉన్నది ద్వాదశి తిథి. అందువల్ల కొద్దిగా కొన్ని విషయాలలో ఆలస్యం, మానసిక ఒత్తిడి, ఇబ్బందులు కలిగినా మళ్ళీ మీరు ప్రయత్నాలు చేసి అది విజయం వైపు నడిపించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే ఈ ప్రత్యేకమైన రోజులో ఎప్పుడైనా కానీ తులారాశికి చంద్రుడు పదకొండవ స్థానం అంటే సింహరాశిలోకి వచ్చినప్పుడు చాలా బలం ఉంటుంది. అక్కడ మనకు రా రావలసిన డబ్బు, పొదుపు చేసిన డబ్బు, అలాగే అనుకున్న విషయాలు విజయం వైపే నడిపిస్తుంది. చంద్రుడు కొంచెం కేతువుతోనే కలిశారు. అందువల్ల కష్టరీతంగా కొన్ని పనులు జరిగినా అది సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందనేది మీరు సంపూర్ణంగా గ్రహించాలి. ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఈరోజు శుభగ్రహాలలో సంపూర్ణ బలం ఉన్నాయి. రాశిలోనే ద్వితీయ గ్రహాలు కలయిక చాలా సంతోషాన్ని ఇస్తాయి. అలాగే పంచమ రాశిలో ఉన్న రాహువు చాలా బలం పొందగలిగారు ఈరోజు. అందువల్ల సంతోషాన్ని మనసుకిచ్చే ఏ కార్యక్రమాలైనా విందు వినోద కార్యక్రమాలపైన ఎక్కువగా మక్కువ చూపిస్తూ ముందుకు వెళతారు. డబ్బులు విపరీతంగా ఖర్చు చేయ చేయడానికి ఈరోజు మీరు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అలాగే కుటుంబంలో కూడా సంతోషకరమైన శుభవార్తలు అందుకుంటారు. ఎలా అంటే దీర్ఘకాలికంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగం దొరుకుతడం వల్ల మంచి జరిగినట్లు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అలాగే వివాహానికి చాలా రోజులు ఆలస్యమైన వారికి వివాహ నిశ్చితాంబూలాలు జరగడానికి కూడా ప్రారంభమవుతుంది. అలాగే సంతాన ప్రాప్తి అనేది కూడా సంపూర్ణంగా జరుగుతుంది. ఈ తులారాశికి అన్ని గ్రహాలు చాలా బలంగా ఉన్న శుక్రగ్రహం కొద్దిగా బలం తగ్గినది. అంటే రాశికి అధిపతి అష్టమాధిపతి శుక్రుడు బలంగా ఉంటే ప్రేమ, ప్రేమించిన వారికి సంతోషాన్ని ఇస్తుంది. ఎక్కడైనా అబద్ధాలు, మానసిక ఒత్తిడితో ఇతరుల దగ్గర మీరు చెప్పే మాటల వల్ల, అక్కడ దాగుడు మూతల వల్ల ఇబ్బందులు కూడా జరగవచ్చు. అందువల్ల నిజాయితీ కలిగిన ప్రేమకే విజయాలు ఎక్కువగా ఉంటుందనేది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రత్యేకమైనది ఏమిరా అంటే ఈరోజు చాలా డ్రీమ్ కలిగిన రోజు. అందువల్ల మనసులో మీరు ఉత్సాహాన్ని పెంచుకొని దూర ప్రదేశాలు అంటే దూర ప్రాంతానికి వెళ్ళి మీ మనసు, మీ భావానికి సంబంధించిన విషయాలలో కొత్త పరిచయాల ద్వారా మీరు మంచి సందర్శమైన ప్రదేశానికి వెళ్ళడం వల్ల మీ మనసులో ఉన్న గందరగోళం అనేది తగ్గిపోతాయి. అందువల్ల ఈరోజు అత్యంత శుభ సూచకమైనది చెప్పబడుతుంది. అలాగే ఈరోజు వ్యాపార రంగంని నిలకడ లేకుండా ఎక్కువ శాతాన్ని పెంపొందించుకొని పోయే అవకాశం బలంగా ఉంటుంది. విద్యార్థులకి విద్య విషయంలో చాలా సానుకూలంగా ఉంటుంది. అనుకున్న ఆ విద్య గురించి ప్రత్యేకమైన విజయాలు మీరు పొందుతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చాలా సులభంగా ఉంటుంది. పై అధికారులు అలాగే తోటి ఉద్యోగస్తుల ద్వారా పేరు, ప్రత్యేకత, అనుకూలం అన్నీ కలిసి వస్తాయి. ఇబ్బందులు కలిగిన వారు మార్పులు కలుగుతారు. అలాగే వాళ్ళ సాయశక్తులు ఉద్యోగ రీతిగా ఎదుగుదలతో వాళ్ళ పదవిని అలంకరించే యోగం కూడా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా దైవ దర్శనాల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవ దర్శనం చేయించండి. అలాగే ఈరోజు రావుకాల సమయం తొమ్మిది నుంచి పదిన్నర గంట వరకు ఉంటుంది. ఈ రావుకాలం చాలా ప్రత్యేకమైనది. అందువల్ల ఆరోగ్యంగా లేనివారు కొంతమంది ఇబ్బందుల పరంగా చాలా మానసికంగా ఉంటారు. ఆరవ స్థానంలో శని గ్రహాధిపతి ఉండడం వల్ల ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అలాగే శనేశ్వర భగవానుడికి దైవారాధన పూజలు చేయడం వల్ల, నవగ్రహ ప్రదర్శన చేయడం వల్ల ఆరోగ్యరీతిగా, మనసు రీతిగా ప్రేమలో ఓడిపోయిన వారు కానీ, మానసికంగా ఇబ్బందులు పడేవారు కానీ త్వరగా కోలుకునే అవకాశం ఈరోజు ఉంటుంది. ఈరోజు ఆధ్యాత్మిక పనుల్లో సుష్టత ఉంటుంది. కళారంగంలో ప్రచారం పెరుగు మెరుగుపడుతుంది. పొదుపు ఆధారిత ఆలోచనలు ప్రభావం ఉంటుంది. సామాజిక పనుల్లో కొన్ని మార్పులు ఉంటాయి. తోబుట్టువులతో అనుకూలంగా ఉంటారు. వినూత విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. కెరీర్ వృద్ధికి స్నేహితుల నుండి మీకు సహాయం లభిస్తుంది. ఈరోజు అధికార పనిలో జాగ్రత్తగా ఉండండి. పోటీతత్వమైన రోజు ఈరోజు అంటారు. అందువల్ల పోటీతత్వం కలిగిన ఉద్యోగమే ఉండాలి మనకి. అందువల్ల ప్రత్యేకంగా ప్రముఖులతో సమావేశం జరుగుతుంది. పనికి సంబంధించిన కొత్త ఆలోచనలు తల ఎత్తుతాయి. వాయిదా పడిన కొన్ని పనులు చేతికి వస్తాయి. అప్పులు గూర్చి ఆలోచనలు తలెత్తుతాయి. తీవ్రమైన మార్పుల ద్వారా మీరు ఏ లాభాలు మెరుగుపరుచుకుంటారు. అలాగే మీ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సహ ఉద్యోగులు మద్దతు ఇవ్వడం వల్ల సులభతరంగా ఉంటుంది.